Hello everyone, welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి మోడల్ పేపర్ వన్లో పార్ట్ టూనైతే చూద్దాం. ఫ్రెండ్స్, పార్ట్ వన్కి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరైతే పార్ట్ వన్ చూడలేదో వాళ్ళు పార్ట్ వన్ కూడా చూసేయండి. ఓకే, అలాగే ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన మోడల్ పేపర్ వన్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో వాటికి సంబంధించిన లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో వాటిని కూడా చూడాలనుకుంటే సో మీరు లింక్ ద్వారా సో ఆ వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పుడు ఇండియన్ పాలిటీలోని పార్ట్ టూ భాగంలోని సో క్వశ్చన్స్ని అయితే చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ అండి, క్రింది వాటిలో సరిగా జతపరచబడనిది ఏది అని అడిగాడు. సో ఆప్షన్ ఏ అఖిల భారత సర్వీసులు ఆర్టికల్ త్రీ ట్వెల్వ్, గవర్నర్ నియామకం ఆర్టికల్ వన్ సెవెంటీ, కేంద్ర మరియు రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లు article three one five, parliament సమావేశాలు ఆర్టికల్ ఎయిటీ ఫైవ్. సో కరెక్ట్గా లేనిది ఏది అని అడిగాడు. సో ఏ ఆర్టికల్ దేనికి సంబంధించిన వాటిలో? సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి. సో గవర్నర్ నియామకం ఆర్టికల్ వన్ సెవెంటీ అనేది wrong. So article one fifty five ప్రకారం సో రాష్ట్రపతి చేత గవర్నర్ నియమించబడతాడండి. ఆర్టికల్ వన్ ఫిఫ్టీ ఫైవ్ అనేది కరెక్ట్గా ఉండాలి. సో ఇక్కడ ఆర్టికల్ వన్ సెవెంటీ అనేది కాబట్టి సో ఇది తప్పు. సో ఇక్కడ ఆర్టికల్ వన్ ఫిఫ్టీ ఫైవ్ అనేది రైట్ అవుతుందండి. So article one fifty five ప్రకారం సో రాష్ట్రానికి గవర్నర్ రాష్ట్రపతి చేత నియమించబడతారండి కాబట్టి so article one fifty five అవుతుంది. So article one fifty three ఏం చెప్తుందంటే సో ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉండాలని చెప్పి చెప్తుంది. ఆర్టికల్ వన్ ఫిఫ్టీ ఫోర్ ఏం చెప్తుందంటే సో కార్యనిర్వాహక విధులన్నీ సో గవర్నర్ చేత చేయించబడతాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓకే, సో మనం ఆర్టికల్స్ అన్నీ బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఆర్టికల్ నుంచి మనకు ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. Okay, so next question, parliamentary భాషలో డెడ్లాక్ అంటే ఏమిటి? ఆప్షన్ ఏ సాధారణ బిల్లును పార్లమెంటు ఉభయ సభలు తిరస్కరించడం, ఆప్షన్ బి ఆర్థిక బిల్లును లోక్సభ తిరస్కరించడం, ఆప్షన్ సి సాధారణ బిల్లు విషయంలో పార్లమెంటు రెండు సభల మధ్య వైరుధ్యం ఏర్పడడం, ఆప్షన్ డి సంయుక్త సమావేశంలో సాధారణ బిల్లును తిరస్కరించడం. Okay, answer so deadlock parliamentary పరిభాషలో డెడ్ లాక్ అంటే ఏంటి? సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి. సాధారణ బిల్లు విషయంలో పార్లమెంట్ రెండు సభల మధ్య వైరుధ్యం ఏర్పడడాన్ని సో పార్లమెంటరీ పరిభాషలో మనం డెడ్ లాక్ అని చెప్పి చెప్తాం. ఓకే, ఈ పార్లమెంటరీ పరిభాషలు అనేవి మనం కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. సో వీటి నుంచి కూడా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో ఏ పార్లమెంటరీ భాష దేనికి వర్తిస్తుంది అనేది సో మనం చదువుకోవాలండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ఆర్టికల్ థర్టీన్ దేని గురించి తెలుపును అని చెప్పి ఇచ్చాడు. ఆప్షన్ ఏ ప్రాథమిక హక్కులను విరుద్ధమైన చట్టాలు చెల్లవు అని చెప్పేసి, ఆప్షన్ బి ప్రాథమిక హక్కుల సవరణ, ఆప్షన్ సి పోలీస్ ఖైదీల హక్కుల గురించి, ఆప్షన్ డి పైవన్నీ సరైనవే అని చెప్పి ఇచ్చాడండి. So answer option A. So ప్రాథమిక హక్కులను విరుద్ధమైన చట్టాలు చెల్లవు. సో ప్రాథమిక హక్కులకు సంబంధించి సో పార్లమెంట్ ఏవైనా చట్టాలు చేస్తే సో ఆ హక్కులకు సంబంధించి విరుద్ధంగా ఏవైనా చట్టాలు ఉంటే ఆ చట్టాలు చెల్లవు అని చెప్పేసి సో ఇది చెప్తుంది. సో పార్లమెంట్ ఏ చట్టాలు చేసినా అవి ప్రాథమిక హక్కులకి భంగం కలగకుండా ఉండాలండి. సో ప్రాథమిక హక్కులకి భంగం కలిగే విధంగా ఉన్న ఏవైనా చట్టాలు చేస్తే అవి సో ప్రాథమిక హక్కులకు విరుద్ధమైన చట్టాలు అనేవి చెల్లకుండా చేయడం అనేది జరుగుతుందండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఇది ఆర్టికల్ థర్టీన్ ప్రకారం అండి. ఓకే, ఆర్టికల్ త్రీ సెవెంటీకి సంబంధించి క్రింది వారిలో సరైనవి గుర్తించండి అని చెప్పించాడు. Option A article three seventy రద్దు చేయడం రాజ్యాంగబద్ధమైన సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండున తీర్పు వెలువరించింది. ఆప్షన్ బి రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తూ పార్లమెంట్ నిర్ణయం తీసుకుంది. ఆప్షన్ సి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగులోపు జమ్మూ కాశ్మీర్ లడఖ్లో ఎన్నికలు నిర్వహించాలని భారత ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు సూచించింది. ఆప్షన్ డి పైవన్నీ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఆన్సర్ ఆప్షన్ డి అండి, పైవన్నీ సరైనవే. సో ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది టూ థౌజండ్ నైన్టీన్ ఆగస్ట్ ఐదున సో పార్లమెంట్ రద్దు చేసింది. సో దానికి సంబంధించి మనం సో రీసెంట్ అప్డేట్ ఏంటంటే ఆర్టికల్ త్రీ సెవెంటీని మళ్ళీ పునఃసమీక్షించాలని చెప్పేసి సో కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో దానికి సంబంధించి సో సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగులోపు జమ్మూ అండ్ కాశ్మీర్లో అలాగే లద్దాఖ్లో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి సో సుప్రీంకోర్టు అయితే సూచించిందండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, అధికరణ టూ ఫార్టీ ఫోర్ వన్ దేన్ని సూచించింది అని చెప్పించాడు. ఆప్షన్ ఏ రాష్ట్ర షెడ్యూల్ ఏరియాలు, ఆప్షన్ బి రాష్ట్ర కొండ భూములు, ఆప్షన్ సి రాష్ట్రాల విస్తీర్ణం, ఆప్షన్ డి బెంగాల్ రాష్ట్రంలో డార్జిలింగ్ ప్రాంతం. సో ఆన్సర్ ఆప్షన్ ఏ రాష్ట్రాల షెడ్యూల్ ఏరియాలండి. Okay, so two forty four one ఏం చెప్తుందంటే రాష్ట్ర షెడ్యూల్ ఏరియాలకు సంబంధించిన సమాచారాన్ని అయితే సో ఈ ఆర్టికల్ ఇస్తుందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది అంశాలను కాలానుగుణంగా అమర్చండి అని చెప్పించాడు. ఆప్షన్ ఏ రేణుకారి అధ్యయన బృందం, option B Kaka Kalelkar commission, option three Dhebar commission, option four Mandal commission. So ఆప్షన్స్లో option A one two three four, option B two one four three, option C one three two four, option D two one three four. Answer ఆప్షన్ డి అండి, టూ వన్ త్రీ ఫోర్. అంటే ఫస్ట్ వచ్చేసి కాకా కాలేకర్ కమిషన్, తర్వాత రేణురే అధ్యయన బృందం, తర్వాత దేబర్ కమిషన్, తర్వాత మండల్ కమిషన్ వస్తాయండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు ఐదు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలకు సంబంధించి సరికాని వాటిని గుర్తించండి అని ఇచ్చాడు. ఆప్షన్ వన్ తెలంగాణ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మిజోరాంలో డిసెంబర్ మూడున ఎన్నికల ఫలితాలు విడుదలయ్యాయి. ఆప్షన్ టూ మిజోరాంలో నలభై అసెంబ్లీ స్థానాల్లో జోరా పీపుల్స్ మూవ్మెంట్ ఇరవై ఏడు స్థానాలు గెలిచి అధికారాన్ని కైవసం చేసుకుంది అని ఇచ్చాడు. థర్డ్ ఆప్షన్ ఐదు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో బీజేపీ రెండింటిలో, కాంగ్రెస్ రెండింటిలో, జేపీఎం ఒకదానిలో గెలిచింది అని చెప్పించాడు. ఆప్షన్ ఫోర్ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా భజన్ లాల్ శర్మ ప్రమాణం స్వీకారం చేశారు అని చెప్పి ఇచ్చారండి. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ ఒకటి మూడు సరికావు, ఆప్షన్ బి మూడు నాలుగు సరికావు, ఆప్షన్ సి ఒకటి రెండు సరికావు, ఆప్షన్ డి ఒకటి రెండు మూడు నాలుగు సరికావు అని చెప్పి ఇచ్చాడు. ఆన్సర్ ఆప్షన్ బి మూడు నాలుగు సరికావండి. ఓకే, సో థర్డ్ ఆప్షన్ ఏమి ఇచ్చాడంటే ఐదు రాష్ట్రాలు జరిగిన ఎన్నికల్లో బీజేపీ రెండింట్లో అన్నాడండి, కాదు బీజేపీ మూడింట్లో గెలిచింది. సో కాంగ్రెస్ ఒకటి, జేపీఎం ఒకటి గెలుచుకోవడం అయితే జరిగింది. అలాగే మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా భజన్ లాల్ శర్మ కాదండి. సో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా మోహన్ యాదవ్ ప్రమాణ స్వీకారం చేయడం అయితే జరిగిందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, విధాన పరిషత్కి సంబంధించి తప్పు ప్రకటనను కనుగొనండి అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ విధాన పరిషత్ రద్దు కోసం విధానసభ తీర్మానాన్ని ఆమోదించవచ్చు. ఆప్షన్ బి ద్రవ్య బిల్లు విషయంలో విధాన పరిషత్ తిరస్కరించదు మరియు సవరణలు ప్రతిపాదించదు. ఆప్షన్ సి ద్రవ్య బిల్లు కాకుండా ఇతర బిల్లుల విషయంలో ఆలస్యం చేసే అధికారం విధాన పరిషత్కు కలదు, తర్వాత ఉమ్మడి సమావేశం ద్వారా పరిష్కరించవచ్చు అని ఇచ్చాడు. ఆప్షన్ డి రాజ్యాంగ సభతో పోలిస్తే విధా విధాన పరిషత్కి తక్కువ అధికారాలు కలవు చెప్పించాడండి. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి. సో ద్రవ్య బిల్లు కాకుండా ఇతర బిల్లుల విషయంలో ఆలస్యం చేసే అధికారం విధాన పరిషత్కు కలదు, తర్వాత ఉమ్మడి సమావేశం ద్వారా పరిష్కరించవచ్చు అనేది కరెక్ట్ కాదు. సో విధాన పరిషత్కి అయితే ఆ అధికారం లేదండి. సో పార్లమెంట్లో అయితే ఉంది. సో ఉమ్మడి సమావేశం జరుపుకోవచ్చు సో బిల్లుల విషయంలో అయితే. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్లో ఏ అంశంపై Navtej Singh Johar versus Union of ఇండియాతో సంబంధం కలదు? ఆప్షన్ ఏ ప్రమోషన్లో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, ఆప్షన్ బి వైట్ కాలర్ నేరాలకు సంబంధించింది, ఆప్షన్ సి స్వలింగ సంపర్కం, ఆప్షన్ డి ఆర్టికల్ త్రీ సెవెంటీకి సంబంధించింది. ఆన్సర్ ఆప్షన్ సి అండి, స్వలింగ సంపర్కంకి సంబంధించినది. సో నవతేజ్ సింగ్ అలాగే యూనియన్ ఆఫ్ ఇండియా కేసుకి సంబంధించి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ఎన్నికల కమిషన్ నియామక బిల్లు రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి క్రింది వాటిలో తప్పు సమాధానాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ, ఈ బిల్లు డిసెంబర్ పన్నెండున లోక్సభలో అలాగే డిసెంబర్ ఇరవై ఒకటిన రాజ్యసభలో ఆమోదం పొందింది. ఆప్షన్ బి, ఈ బిల్లు ప్రకారం ప్రధాన ఎన్నికల కమిషనర్ ఇతర ఎన్నికల కమిషనర్ల నియామకం సెర్చ్ కమిటీ మరియు ఎంపిక కమిటీ ద్వారా జరుగుతుంది. ఆప్షన్ సి, డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున రాష్ట్రపతి ఆమోదం పొందింది ఈ బిల్లు అని చెప్పి ఇచ్చాడు. ఆప్షన్ డి, పైవన్నీ తప్పు అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అనేది రాంగ్ అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ఎన్నికల సంఘం జాతీయ పార్టీగా గుర్తించాలంటే ఆప్షన్ ఏ, లోక్సభకు జరిగిన ఎన్నికల్లో నాలుగు అంతకంటే ఎక్కువ రాష్ట్రాల్లో ఆరు శాతం ఓట్లు సాధించాలి, లోక్సభ స్థానాలు గెలవాలని చెప్పించాడు. ఆప్షన్ బి, లోక్సభ సార్వత్రిక ఎన్నికల్లో మూడు అంతకన్నా ఎక్కువ రాష్ట్రాల్లో మొత్తం లోక్సభ స్థానాల్లో రెండు శాతం సీట్లు సాధించాలి. ఆప్షన్ సి, నాలుగు రాష్ట్రాల్లో గుర్తింపు పొందిన పార్టీగా ఉండాలి. ఆప్షన్ డి, పైవన్నీ అని చెప్పి ఇచ్చాడు. ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర జాబితాపై శాసనాలు చేసే అధికారం కేంద్రానికి ఎప్పుడు కలదు? Option A three fifty two article అమల్లో ఉన్నప్పుడు, option B three fifty six article రాష్ట్రంలో ఉన్నప్పుడు, ఆప్షన్ సి రెండు బై మూడు మెజార్టీతో రాజ్యసభల సభ్యు సభ్యుల ఆమోదంతో తీర్మానం చేస్తే, ఆప్షన్ డి ఏబీసీలు అన్నీ చెప్పించాడండి. ఆన్సర్ ఆప్షన్ డి మూడు అండి. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ అమల్లో ఉన్నప్పుడు, అలాగే ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ అమల్లో ఉన్నప్పుడు, అలాగే టూ బై త్రీ మెజార్టీతో రాజ్యసభ సభ్యుల ఆమోదం తీర్మానం చేస్తే సో మనకి రాష్ట్రాలపై రాష్ట్ర జాబితాపై శాసనాలు చేసే అధికారం కేంద్రానికి అయితే ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రాలకు ఇచ్చే గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఉద్దేశం ఏమిటి అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ, కేంద్ర రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు పెంపొందించడం. ఆప్షన్ బి, రాష్ట్రాలకు కేంద్రం లాంఛనంగా సహాయం చేయడం. ఆప్షన్ సి, రాష్ట్రాల అభివృద్ధి కార్యకలాపాలను చేపట్టడానికి రెవెన్యూ అకౌంట్లో ఏర్పడే లోటును పూడ్చడం కోసం. ఆప్షన్ డి, రాష్ట్ర ప్రణాళిక వ్యయాన్ని భరించడం చెప్పించాడు. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, రాష్ట్రాల అభివృద్ధి కార్యకలాపాలు చేపట్టడానికి అలాగే రెవెన్యూ అకౌంట్లో ఏర్పడే లోటును పూడ్చడం కోసం అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రితో సహా మొత్తం మంత్రుల సంఖ్య మొత్తం లోక్సభ సభ్యుల సంఖ్యలో పదహైదు శాతం మించకుండా ఉండాలని నిబంధన తెచ్చిన రాజ్యాంగ సవరణ ఏది అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ఆప్షన్ బి నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ఆప్షన్ సి తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల మూడు, ఆప్షన్ డి తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పదిహేను. ఆన్సర్ ఆప్షన్ సి అండి, తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల మూడు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర రాష్ట్ర శాసనసభ సారీ కేంద్ర రాష్ట్ర శాసన సంబంధాలకు సంబంధించి క్రింది లిస్టు వన్ లిస్టు టూతో జతపరిచి సరైన సమాధానాన్ని సూచించండి అని ఇచ్చాడు. లిస్ట్ వన్ వచ్చేసి రాష్ట్ర జాబితాలోని అంశంపై శాసనం చేయడానికి పార్లమెంటుకు అధికారం. ఆప్షన్ ఏ జాతీయ శ్రేయస్సు కొరకు, ఆప్షన్ టూ అంతర్జాతీయ ఒప్పందాలు అమలు చేయడానికి, ఆప్షన్ త్రీ రెండు లేదా అంతకు మించిన రాష్ట్రాల సమ్మతితో, ఆప్షన్ డి జాతీయ అత్యవసర పరిస్థితులు అమల్లో ఉన్నప్పుడు ఇచ్చాడు. సో లిస్ట్ టూ వచ్చేసి దానికి సంబంధించిన అధికరణలు ఇచ్చాడండి. అధికరణ టూ ఫిఫ్టీ, అధికరణ టూ ఫిఫ్టీ టూ, అధికరణ టూ ఫిఫ్టీ త్రీ, అధికరణ టూ ఫార్టీ నైన్. సో అలాగే అధికరణ టూ ఫిఫ్టీ వన్. సో వీటికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి. సో ఒకటి డి అవుతుంది, రెండు సి అవుతుంది, మూడు బి అవుతుంది, నాలుగు ఏ అవుతుందండి. ఓకే, జాతీయ శ్రేయస్సు కోసం సో దీనికి సంబంధించిన ఆర్టికల్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ అండి. రెండు లేదా అంతకు మించి రాష్ట్రాల సమ్మతితో అన్నాడు. సో దానికి సంబంధించిన article article two fifty three అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే కేంద్ర రాష్ట్ర శాసనసభ సంబంధాలకు సంబంధించి కింద లిస్ట్ వన్ ఏను లిస్ట్ టూతో జతపరిచి సరైన సమాధానాన్ని సూచించండి అని ఇచ్చాడు. లిస్ట్ వన్ వచ్చేసి రాష్ట్ర జాబితాలోని అంశంపై శాసనం చేయడానికి పార్లమెంటుకు అధికారం. అందులో జాతీయ శ్రేయస్సు కొరకు, అంతర్జాతీయ ఒప్పందాలు అమలు చేయడానికి రెండు లేదా అంతకుమించి రాష్ట్రాల సమ్మతితో, అలాగే జాతీయ అత్యవసర పరిస్థితి అమల్లో ఉన్నప్పుడు అని ఇచ్చి. సో లిస్ట్ టూ వచ్చేసి article two fifty, article two fifty two, article two fifty three, article two fifty nine ఇచ్చారండి. ఓకే, సో జాతీయ శ్రేయస్సు కోరం కోసం సంబంధించి ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ టూ ఫార్టీ నైన్ అండి. ఓకే, అలాగే అంతర్జాతీయ ఒప్పందాలు అమలు చేయడానికి వచ్చేసి ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ టూ ఫిఫ్టీ త్రీ అండి. అలాగే రెండు లేదా అంతకు మించి రాష్ట్రాల సమ్మతికి సంబంధించి ఆర్టికల్ టూ ఫిఫ్టీ టూ అండి. సో జాతీయ అత్యవసర పరిస్థితి అమల్లో ఉన్నప్పుడు వచ్చేసి ఆర్టికల్ టూ ఫిఫ్టీ అండి. సో వీటి ప్రకారం ఆప్షన్ వచ్చేసి డీసీబీఏ అవుతుందండి. సో డీసీబీఏ ఎక్కడ ఉందంటే ఆప్షన్ బి అండి. Okay, one D, two C, three B, four A. Okay, so answer వచ్చేసి ఆప్షన్ బి అండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ అండి.
జతపరచండి అని ఇచ్చి జాబితా వన్ వచ్చేసి ప్రభుత్వ ఖాతాల సంఘం, ఆప్షన్ బి ప్రభుత్వ అంచనాల సంఘం, ఆప్షన్ సి సభా వ్యవహారాల సంఘం, ఆప్షన్ డి అర్జీలపై కమిటీ అని ఇచ్చాడు. సో జాబితా టూలో మంత్రులు కూడా సభ్యత్వం ఉంటుంది, అతిపెద్ద పార్లమెంటరీ కమిటీ, సమావేశాలకు అజెండా రూపకల్పన, అలాగే అతి ప్రాచీన పార్లమెంటరీ కమిటీ అని చెప్పి ఇచ్చాడు. సో ప్రభుత్వ ఖాతాల సంఘంకి సంబంధించి సో అతి ప్రాచీన పార్లమెంటరీ కమిటీ అవుతుందండి. ప్రభుత్వ అంచనాల సంఘం వచ్చేసి ఇది అతిపెద్ద పార్లమెంటరీ కమిటీ అండి. సభా వ్యవహారాల సంఘం ఇది వచ్చేసి సమావేశాల అజెండా రూపకల్పన చేస్తుందండి. అలాగే అర్జీలపై కమిటీ వచ్చేసి మంత్రులకు కూడా సభ్యత్వం ఉంటుందండి. సో ఏకి ఫోర్, బికి టూ, సికి త్రీ, డికి వన్ అవుతుంది. So option A is the right answer అండి దీనికి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిది ఏది అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ రాజ్యసభకు పోటీ చేయాలంటే ఓటు హక్కు ఉన్న రాష్ట్రంలో మాత్రమే నామినేషన్ వేయాలి. ఆప్షన్ బి రాజ్యసభ ఎన్నికల్లో బహిరంగ ఓటింగ్ ఉంటుంది. ఆప్షన్ సి నామినేటెడ్ అసెంబ్లీ సభ్యులు కూడా రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటారు. ఆప్షన్ డి రాజ్యసభ సభ్యుల ఎన్నికల విధానం పరోక్ష ఎన్నికల విధానం చెప్పించాడు. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. రాజ్యసభకు పోటీ చేయాలంటే ఓటు హక్కు ఉన్న రాష్ట్రంలో మాత్రమే నామినేషన్ వేయాలనేది సరికాదండి, మిగతావన్నీ కరెక్టే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, లోక్సభ రద్దయినప్పుడు బిల్లుల గురించి సరైనవి ఏవైనా ఇచ్చాడు. ఆప్షన్ ఏ లోక్సభ పరిధిలో ఉన్నప్పుడు బిల్లులు రద్దు అవుతాయి. ఆప్షన్ బి లోక్సభకు రాకుండా రాజ్యసభలో ఉన్న బిల్లులు రద్దు కావు. ఆప్షన్ సి ఉభయ సభలచే ఆమోదించిన బిల్లులు రాష్ట్రపతి పునఃపరిశీలనకు పంపినప్పుడు అవి రద్దు కావు. ఆప్షన్ డి పైవన్నీ సరైనవే అని చెప్పి ఇచ్చాడండి. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి, పైవన్నీ సరైనవే. ఓకే, సో అంటే లోక్సభలో పరిగణలో ఉన్న బిల్లులు రద్దు అవుతాయి. సో లోక్సభ రద్దు అయినప్పుడు, అలాగే లోక్సభకు రాకుండా రాజ్యసభలో పరిగణలో ఉన్న బిల్లులు అయితే రద్దు కావండి. సో లోక్సభ రద్దు అయినప్పుడు, అలాగే ఉభయ సభలచే ఆమోదించిన బిల్లులు రాష్ట్రపతి పునఃపరిశీలనకు పంపినప్పుడు సో అవి రద్దు కావు. సో లోక్సభ రద్దు అయినప్పుడు అవి అయితే రద్దు కావండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, భారత్లోని ఏ ఎన్నికల్లో మొదటిసారిగా ప్రయోగాత్మక వీవీప్యాట్లను ఉపయోగించారు? Option A nineteen eighty two కేరళలోని ఉప ఎన్నికల్లో, option B two thousand thirteen నాగాలాండ్లోని ఉప ఎన్నికల్లో, option C nineteen ninety nine Goa రాష్ట్రంలో, option D two thousand thirteen Delhi శాసనసభ ఎన్నికల్లో. ఆన్సర్ ఆప్షన్ బి నాగాలాండ్ ఉప ఎన్నికల్లో అండి టూ థౌజండ్ థర్టీన్లో. ఓకే, వీవీప్యాట్లు అనేది ఉపయోగించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి అని ఇచ్చాడు. Option A Fazal Ali commission తన నివేదికలో పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలను ప్రతిపాదించింది. ఆప్షన్ బి భారత రాజ్యాంగంలో సమాఖ్య ఏకకేంద్ర లక్షణాలు కలవు. ఆప్షన్ సి నోటాను అమలుపరుస్తున్న దేశాలలో భారతదేశం పద్నాలుగో దేశం. ఆప్షన్ డి రాజకీయ పార్టీల ఏర్పాటుకు పరోక్షంగా తోడ్పడుతున్న అధికరణ నైన్టీన్ వన్ సి అండి. ఓకే, సో ఆన్సర్ సరికానిది అడిగాడు కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో రిట్స్కి సంబంధించి సరికానిది ఏది అని అడిగాడు. ఆప్షన్ వన్ రిట్ అంటే ఉన్నత న్యాయస్థానం జారీ చేసే తప్పనిసరిగా పాటించాల్సిన ఆదేశం. ఆప్షన్ టూ ఆదేశిక సూత్రాల అమలు కోసం వీటిని న్యాయస్థానాలు అమలు చేస్తాయి. Option three article thirty one ప్రకారం సుప్రీంకోర్టు ఐదు రకాల రిట్స్ని జారీ చేస్తాయి. Option four article two twenty six ప్రకారం హైకోర్టు ఐదు రకాల రిట్స్ని జారీ చేస్తాయి. సో సరికానిది అడిగాడు కాబట్టి option A one two, option B two four, option three one three, option D two three అని ఇచ్చాడు. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి, టూ త్రీ. సో టూ ఏముంది? ఆదేశిక సూత్రాల అమలు కోసం వీటిని న్యాయస్థానాలు అమలు చేస్తాయి అనేది కరెక్ట్ కాదు. సో ప్రాథమిక హక్కుల సంబంధించి సో న్యాయస్థానాలు అమలు చేస్తాయి. సో అలాగే ఆర్టికల్ థర్టీ వన్ ప్రకారం సుప్రీంకోర్టు ఐదు రకాల రిట్స్ని జారీ చేస్తుంది అనేది కూడా కరెక్ట్ కాదు. సో ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం సుప్రీంకోర్టు ఐదు రకాల రిట్స్ని జారీ చేస్తుంది కాబట్టి సో టూ త్రీ అనేవి రాంగ్ అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో గిరిజన ప్రాంతాలకు స్వయం ప్రతిపత్తి జిల్లాలకు సంబంధించి సరి అయినది ఏది? ఆప్షన్ వన్ ప్రతి గిరిజన ప్రాంత పరిపాలనకు ముప్పై మంది సభ్యులతో కూడిన ప్రత్యేక ప్రాంతీయ మండలి ఉంటుంది. ఆప్షన్ టూ ప్రత్యేక ప్రాంతీయ మండలిలోని ఇరవై ఆరు మంది సభ్యులు వయోజన ఓటింగ్ ద్వారా ఎన్నికవుతారు. ఆప్షన్ త్రీ ఎన్నికైన సభ్యుల పదవీకాలం ఆరేళ్ళు. ఆప్షన్ ఫోర్ గవర్నర్ ఈ మండలికి నలుగురిని నామినేట్ చేస్తాడని ఇచ్చేసి option A one two three, option B one two four, option C one three four, option D పైవన్నీ అని ఇవ్వడం జరిగిందండి. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, వన్ టూ ఫోర్ అంటే సో సరైనవి అడిగాడు కాబట్టి ప్రతి గిరిజన ప్రాంత పరిపాలనకు ముప్పై మంది సభ్యులతో కూడిన ప్రత్యేక ప్రాంతీయ మండలి ఉంటుంది అనేది కరెక్ట్. అలాగే ప్రత్యేక ప్రాంతీయ మండలిలో ఇరవై ఆరు మంది సభ్యుల వయోజన ఓటింగ్ ద్వారా ఎన్నికవుతారు అనేది కరెక్ట్. అలాగే గవర్నర్ ఈ మండలికి నలుగురిని నామినేట్ చేస్తారు అనేది కరెక్ట్ అండి. సో థర్డ్ అనేది కరెక్ట్ కాదు కాబట్టి సో వన్ టూ ఫోర్ అనేవి right. Okay, next question, Mandal case పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆర్టికల్ పదహారు నాలుగు పరిధిని విస్తరించింది. వెనుకబడిన తరగతులకు అనుకూలంగా ఉద్యోగాల రిజర్వేషన్ కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన క్రింది నిర్ణయాలు ఏమి అని అడిగాడు. వన్ వచ్చేసి ఉన్నత పేద వర్గాలకు పది శాతం అదనపు రిజర్వేషన్ కోర్టు తిరస్కరించింది. ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ యొక్క రాజ్యాంగ చెల్లుబాటుని సుప్రీంకోర్టు సమర్థించింది సారీ సమర్పించింది. ఓబీసీ క్రిమిలేయర్లోని ఉన్నత వర్గాల రిజర్వేషన్ లబ్ధిదారుల జాబితా నుండి మినహాయించారు అని చెప్పి ఇచ్చాడు. సో పై ప్రకటనలో సరైనది ఆర్ అయినవి గుర్తించాను అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే, ఆప్షన్ బి రెండు మాత్రమే, ఆప్షన్ సి రెండు మూడు మాత్రమే, option D one two three అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి, వన్ టూ త్రీ అంటే మూడు కరెక్ట్ అండి. ఉన్నత పేద వర్గాలకి పది శాతం అదనపు రిజర్వేషన్ కోర్టు తిరస్కరించడం, అలాగే ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ల యొక్క రాజ్యాంగ చెల్లుబాటును కోర్టు సమర్ సమర్పించింది. అలాగే ఓబీసీలో ఉన్నత వర్గాల రిజర్వేషన్ లబ్ధిదారుల జాబితాను మినహాయించింది. మూడు కరెక్టే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్కి సంబంధించి సభ్యులలో సిఫార్సు చేసే కమిటీలో క్రింది వాటిలో ఏది చేర్చబడలేదు అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ హోంమంత్రి, option B Rajya Sabha chairman, option C Lok Sabha chairman, option D parliament ఉభయ సభల ప్రతిపక్ష నాయకులు. సో ఆన్సర్ వచ్చేసి ఆన్సర్ బి అండి. Okay, Rajya Sabha chairman. So video చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోనైతే లైక్ చేసి ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి సంబంధించి క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఆ క్వశ్చన్స్ యొక్క పీడిఎఫ్ ఫైల్ని నేను టెలిగ్రామ్ గ్రూప్లో సో ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరికైతే కావాలనుకున్నారో టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి సో డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, టెలిగ్రామ్ లింక్కి సంబంధించిన డిస్క్రిప్షన్ కూడా సారీ టెలిగ్రామ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అందులోంచి మీరు జాయిన్ అవ్వండి. లేదా మీరు టెలిగ్రామ్ లోకి వెళ్ళి సో సెర్చ్లో R S V competitive exams Adda అని టైప్ చేస్తే మీకు మన ఛానల్ అనేది కనబడుతుంది. సో అందులో జాయిన్ అవ్వండి friends. Okay, so next question, రాజ్యాంగ పరిషత్తులో మహిళా సభ్యులను గుర్తించండి ఇచ్చాడు. One Begum Aizaz Rasul, two Kamali Mukherjee, three Dakshayani Velayudhan, four Hamsa Jeevaraj Mehta, fifth Sucheta Kripalani అని ఇచ్చి సో ఇందులో ఎవరు అని అడిగాడు. ఏ వచ్చి one two three four, B వచ్చి వన్ టూ త్రీ, సి వచ్చి one two five four, D వచ్చి one three five four. Answer option A అండి, one two three four. Okay, Sucheta Kripalani కాకుండా మిగతా వాళ్ళందరూ సో రాజ్యాంగ పరిషత్తులో సభ్యులుగా ఉండడం అయితే ఉందండి. ఓకే, సో సుచేత కృపలాని గురించి క్వశ్చన్ అయితే సో ఫస్ట్ మహిళా సీఎం అండి ఈమె. ఓకే, సో ఆమె గురించి అయితే ఇది ఇంపార్టెంట్ బిట్. ఓకే, సో మిగతా వాళ్ళందరూ సో రాజ్యసభకి ఎన్నికైన వారే. ఓకే, సో ఇవండి Indian polity సంబంధించి మోడల్ పేపర్ వన్లోని పార్ట్ టూ భాగం. సో పార్ట్ త్రీని నేను ఈవినింగ్ లోపల అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఓకే, సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, సో అలాగే మిగతా సబ్జెక్ట్స్ కూడా సో అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది త్వరలోనే. ఇండియన్ హిస్టరీ అనేది నెక్స్ట్ సారీ ఏపీ హిస్టరీ అనేది నెక్స్ట్ అప్లోడ్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ paper two science and technology, economy model paper tool అనేవి స్టార్ట్ అవుతాయండి. ఓకే, సో తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే మీ లైక్లే సో మాకు ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటాయి. అలాగే సో మీరు ఎంత లైక్ చేస్తే అవి ఎక్కువ షేర్ అవ్వడం అనేది జరుగుతుందండి. Thank you.